ఇక చూడుర్రి, బ్రాహ్మణ పరిషత్ పథకాలకు బ్రేక్, నిధులు లేక ముందుకు సాగని సంక్షేమం, ఆ అయోమయంలో లబ్ధిదారులు. నేను చెప్పలే, నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాళ్ళకు అన్ని కష్టాలు తెలియద్దని కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే మహనీయుడు, మహానేత, ఉద్యమ యోధుడు, పోరాట స్ఫూర్తి కలిగిన పెద్ద నేత ఏమని చెప్పిండు? ఓ తండ్రి బాధ్యతలో కూర్చొని తెలంగాణ రాష్ట్రాన్ని నేను ఏం చేయాలో నాకు తెలుసు, ఎన్ని అప్పులున్నా ఎన్ని సప్పులున్నా నేను రాష్ట్రాన్ని నడిపించే బాధ్యత, మీరు మీ పనులు చేసుకోండి అని చెప్పిండు. కానీ ఈరోజు మన ఇంటి పని వదిలేసి రాష్ట్ర ప్రభుత్వం మనల్ని ఏం చేస్తుందో, గడియ గడియల్లోన సుడిగుండమై గడప దాటని బ్రతికే అంటారు కదా, ఈరోజు మన బ్రతుకులు కూడా గదే చేస్తుంది. ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఏ ఆకస్మిక నిర్ణయం వల్ల ఏ నష్టం జరుగుతుందో, ఏం చేయాలనో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మీరు చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఈరోజు బ్రాహ్మణ పరిషత్తే కాదు, రేపు రేపు చాలా కూడా పోతాయి. ఏంది kcr అనే గొప్ప వ్యక్తి ఏం చేసిండు? స్కూళ్ళల్లో విద్యార్థులకు ఉదయం పూట టిఫిన్లు పెడతా అంటే దాన్ని హేళన చేత్తిరి, ర్యాగింగ్ చేత్తిరి. అదే పథకాన్ని ఈరోజు సెంట్రల్ కూడా పెట్టడానికి ఆమోద ముద్ర వేసింది. మరి దానికి ఇప్పుడు సమాధానం ఏమంటారు? ముందు చూపుతోని తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన దార్శనికత ఉన్న గొప్ప నేత కేసీఆరా? ప్రజలందరినీ అయోమయం చేసి ఎప్పుడు ఎవరు ఏమైపోతారో కూడా తెలియని పరిస్థితిలో ఉన్న వాళ్ళు గొప్ప నేతనా అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా.